వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారండి.
ప్రేమ? ఇదిగో మీ అమ్మాయి సంగతి నాకు తెలియదు కానీ మా వాడికి మాత్రం ప్రేమ గీమ అనే లేనే లేవు. ఒకవేళ ప్రేమించాడే అనుకో, అంత మాత్రం పెళ్లి చేస్తావా?
అంతేకాదండి, పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారు కూడా.
వాళ్ళెవరయ్యా నిర్ణయించుకోవడానికి? పెళ్లి చేయడం మానడం అనేది నా ఇష్టం, నేను వాళ్ళ అబ్బని.
అలా అనకండి, వాళ్ళిద్దరూ ప్రతిరోజు కలుసుకుంటున్నారు. ఈ సంగతి ఊళ్ళో వాళ్ళకి తెలిస్తే మా అమ్మాయి బ్రతుకు ఏమైపోతుందో కాస్త ఆలోచించండి.
అదేనయ్యా మీ అమ్మాయి బ్రతుకు ఏమవుతుందా అని ఆలోచిస్తున్నా. సరే ఒక పని చేయి, మీ అమ్మాయిని గదిలో పెట్టి తాళం వేసేసి మా వాడిని కాళ్ళు ఎరగొట్టి మూలపడేస్తాను. అప్పుడు ఎలా ప్రేమించుకుంటారో చూస్తాం.
ఏమండి?
వస్తున్నా. ఏమిటే నువ్వు పెద్ద మనుషులతో మాట్లాడుతుంటే పానకంలో పుడకలాగాను? ఏంటి చెప్పు.
అది కాదండి.
అరే కాస్త చూసి రాకూడదు?
క్షమించండి, మీరెవరు?
నేను ముఖ్యమైన పని మీద వచ్చానండి.
అలాగా, కూర్చోండి, నాన్నని పిలుస్తాను. నాన్న!
ఏం బుర్రా నీది, నాకు తట్టనే లేదు. మా ఆవిడ ఏమంటుందంటే, ఆమె బొందెలో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని.
ఏమంటున్నారండి?
ఆడవాళ్ళు కదండి, వాళ్ళకి ఏవేవో ఉంటాయి.
మేము పేదవాళ్ళమనేక. నిజమే, పేదవాళ్ళవి. అయినా నేను బిఏ వరకు చదివాను. మీరు కట్నాలు కానుకలు ఏమడిగినా సరే ఈనాడు ఇవ్వలేకపోవచ్చు. నేను కష్టపడి సంపాదించి ఏనాడైనా ఇస్తాను.
ఈ కబుర్లకేమిలే, ఇప్పుడు అందరూ అలాగే అంటారు. ఆ మూడు ముళ్ళు పడ్డ తర్వాత ఏదీ జ్ఞాపకం ఉండదు.
అలా అనకండి, నాకు జై తప్ప ఇంకెవ్వరూ లేరు. నా సర్వస్వం జై. మీకు ఎలా చెప్పాలో, మిమ్మల్ని ఎలా నమ్మించాలో నాకు తెలియదు. కుర్రవాణ్ణి, ఇలాంటి విషయాల్లో నాకు అనుభవం లేదు. మా అన్నయ్యే ఉంటే ఇవన్నీ చూసుకునేవాడు. అన్నయ్య పోయాడు. ఏమండి, దయచేసి మీరు కాదనకండి, మీ కాళ్ళు పట్టుకుంటాను.
అబ్బాయి ఏ నువ్వు చాదస్తుగా ఉన్నావే, కాళ్ళు పట్టుకుంటే పనులు అవుతాయా? నేను ఎంతమంది కాళ్ళు పట్టుకున్నాను, ఏం పనులు అయినాయి? సరే, ఇంతకీ నువ్వు అనేదేమిటి? మీ అమ్మాయి మా ఇంటి కోడలు కావాలి.
అవునండి.
ఒక పని చెయ్యి,
చెప్పండి.
నువ్వు మా ఇంటి అల్లుడుగా రావాలి.
అంటే?
అంటే మా అమ్మాయి రాదలేదు, దాన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలి.
అవునండి, ఈ ముహూర్తం చీరలు ఈ వడ్డాణాలు అవి రెండు రెండు తీసుకొచ్చారు ఎవరికి?
అవునే, ఒకటి మన అమ్మాయికి, రెండోది వాళ్ళ జయకి. రెండు పెళ్లిళ్ళు ఒక్కసారి చేస్తున్నప్పుడు ఏ తేడా కనిపించకూడదు చూడు.
కరెక్ట్. అవునండి, చేసేది ఎటు చేస్తున్నాం, మళ్ళీ చిన్న చూపు ఎంత ఇందులో. అది సరే, ఇంతకీ అల్లుడు గారు బట్టలేవి?
అవి ఇంతకు మునిపే కొన్ని స్టైల్ ఇచ్చేసానుగా.
ఏ టైలర్ కండి?
అదేనే నాకు వాడుక కుడతాడు మస్తాన్ సాహెబు.
ఆహా, ఆ వస్తానికే ఇచ్చారు. వాడు గమ్మీ సైజుగా గుట్టి పట్టుకొస్తాడు వాడు.
లేదులేమ్మా, అన్ని నీ సైజుకే కుడతాడు.
మరీ చిన్న పిల్లలు అయిపోతారు. పెట్టమ్మా.
అడుగో మాటలను వచ్చాడు, వస్తాను మస్తాను.
ఆహా,
ఏమిటి అన్ని కుట్టేశావు అప్పుడే? అదేవయ్యా ఆవల ముఖం వేశావు, ఏం జరిగింది?
లేదు అండి, మాది షాప్లో కుర్రవాడు మీది బట్టల మీద హిస్త్రీ పెట్టి పెట్టి అది మర్చిపోయినాడు అండి.
అయ్యో అయ్యో, శుభం అంటూ పెళ్లికి బట్టలు ఇస్తే అన్ని తగలబడిపోయా?
లేదు అమ్మా, అల్లుడు గారి షర్టు కూడా మాత్రం తగలబడింది.
ఏది చూడండి చూడండి.
చూడండి.
ఇదిగో మాటలోనే వచ్చాడు. రా అల్లుడు రా.
తీసుకో సాహెబు, తీసుకో.
ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు, నీకు నూరేళ్ళు ఆయుష్ నాయనా.
అనుకోవడం ఇప్పుడే అయినా నిన్ను తలుచుకొని క్షణం లేదనుకో.
అదే నాయనా అలా ఉన్నావు?
ప్రయాణం కదమ్మా.
అందులోనూ రైలు ప్రయాణం ఒకటే కుదుపు. ఏమిటర్రా వచ్చివాడు కాస్త కాఫీయో టీయో కూల్ డ్రింక్ ఒకటా నిలబడతారేమిటి? ఒరే ఎవరా అక్కడ?
ఉండండి నాన్న, నేనే తీసుకొస్తాను.
కరెక్టా పని చేయ ముందు.
అదే నాయనా నిలబడి ఉన్నావు, కూర్చో.
పర్వాలేదండి, మిమ్మల్ని అందరినీ చూసి క్షమాపణ వేడుకుందామని వచ్చాను.
అదేమిటయ్యా మనలో మనకి క్షమాపణ ఏమిటి? అంత చేయరాని పని ఏం చేసావని?
అబ్బా అవన్నీ అడగకపోతే క్షమించానని ఒక్క మాట చెబితే పోలేటండి.
అది కదే అసలు విషయం ఏమిటో.
లేదమ్మా, నేను క్షమించరాని ద్రోహమే చేశాను.
ఏమిటయ్యా ద్రోహం క్షమాపణ చిన్నపిల్లలాగా? అంత మించిపోయింది ఏముంది పోనీ చెప్పు.
నిజంగానే మించిపోయింది. ఇదొక్కటే నా చేయి మించిపోయింది.
ఇదిగో నీ ఉపోద్ఘాతాలన్నీ కట్టిపెట్టి అసలు జరిగిన విషయం ఏమిటో టూకీగా ఠక్కిమని చెప్పి.
శాంతిని నేను పెళ్లి చేసుకోలేని పరిస్థితి.
ఏమిటి ఏమిటి?
శాంతిని పెళ్లి చేసుకోలేని పరిస్థితి.
ఆ కుమార్కు ఒక గుడ్డి చెల్లెలుంది. ఆమెను నేను చేసుకుంటే గాని జై పెళ్లి జరగటానికి వీల్లేదని ఖచ్చితంగా చెప్పారు.
గట్టి చిక్కులోనే పడ్డావు. నువ్వేం నిర్ణయించుకున్నావు?
మీకంతా తెలుసు. జయ భవిష్యత్తు ఏమవుతుందోననే ఆవేదనతో అన్నయ్య కృంగిపోతూ ఉంటే నేను మాటిచ్చాను. ఆఖరి క్షణంలో అన్నయ్యకు ఆ మాటలు అమృతప్రాయంగా వినపడ్డాయి. ఆశలన్నీ నా మీదే పెట్టుకుని ఆనందంగా కన్నుమూశాడు. నా కోసం తన జీవితాన్నే బలి చేసుకున్నాడే. అటువంటి అన్నయ్యకిచ్చిన మాట మీరమంటారు? మీరు చెప్పండి, నా స్థితిలో మీరే ఉంటే ఏం చేసేవారో చెప్పండి.
ఈ స్థితిలో నువ్వే ఏ నిర్ణయానికి రాలేనప్పుడు నీ పరిస్థితులు నేను ఊహించుకుని సలహా చెప్పడం అంత సులభమా వేణు?
పోనీయండి, నా స్వార్థం కోసం, నా సౌఖ్యం కోసం శాంతిని పెళ్ళాడి జయ జీవితాన్ని నాశనం చేస్తే మీరేమంటారు? మీరే మా అన్నయ్య అయితే ఏమంటారు?
ద్రోహి అంటాను.
నేను అలా ద్రోహిని కావడం మీ అభిమతమా? అలాంటి ద్రోహి అల్లుడు కావడం మీకు ఆనందమా?
లేదు లేదు నాయన, నీ త్యాగాన్ని నేను అభినందిస్తాను, ఆమోదిస్తాను.
శాంతి, శాంతి, నీకు తీరని ద్రోహం చేశాను. నన్ను మన్నిస్తావా శాంతి? మన్నిస్తావా?
నువ్వా? ఇంట్లో నిద్ర పట్టక ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా నిద్రపోకుండా చేస్తావు.
అయ్యయ్యో లేదండి, మీరు పడుకోండి, నేను వెళతాను. ఏమండి ఏమండి, మిమ్మల్నేనండి.
ఎవరా ప్లూట్?
నేనండి.
ఎవరైతేనే నా పర్మిషన్ లేకుండా లేపకూడదు, ముందు పర్మిషన్ తీసుకోవాలి.
నేను కూడానా?
నువ్వైతే ఆకాశం నుంచి ఊడిపడ్డావా? ఎవరైనా సరే నాతో ఏ పనున్నా సరే ముందు పర్మిషన్ తీసుకోవాలి. ఏమండి, మీతో మాట్లాడొచ్చా, ఏదన్నా అడగొచ్చా, సరసాలు ఆడొచ్చా అని అడిగి ఆడాలి.
రాధా రాధా,
ఏమిటండి?
ఏమిటి పని? బియ్యపు చాట్లో పాచి పెట్టావు.
అయ్యో చూడలేదండి.
నువ్వు చూడలేవు, అందుకేగా నేను ఏ పని చేయొద్దని చెప్పేది.
ఇంటడి చాకరీ మీరు ఒంటరిగా చేస్తూ ఉంటే నన్ను ఊరికే కూర్చోమంటారా?
రాధ, చేయలేనప్పుడు నువ్వు మాత్రం ఏం చేస్తావు చెప్పు. నాకేదో సహాయం చేయాలని నా చాకరీ రెట్టింపు చేయడం తప్పు. నా మాట విను, ఇలా కూర్చో కూర్చో.